దివ్య
దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే.
హరే ఓం. ఒకరికొకరు కుంకుమ ధారణ చేసుకోండి, బొట్టు పెట్టుకోండి అందరు. ఒకరు దీర్ఘమాయు కంకణ ధారణం. అందరు కంకణాలు తీసుకోండి. అర్ధభగవన్నింద్ర సందతే పాలావతం యత్పురుసంభృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే రక్షార్థం దీక్షార్థం శోభనార్థం నియమార్థం అస్మదు గురుదే.
పాలావతం యత్ప్రసంభృతం అస్వపాకృణో శరభాయ ఋషిబంధవే.
అక్కడ పెట్టి దండం పెట్టుకోండి హోమగుండం పైన. గాయత్రీ ధారణం. పురుషులందరూ జంధ్యపు యజ్ఞోపవీతమును ధరించాలి. పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైన వాక్కుతో, పవిత్రమైన చిటికన వేలుకు వేసుకోండి, దండం పెట్టుకోండి. పశూన్ పాదుషో ఓస్మాన్ పాతు తస్మై నమః. ఓం గురువరేణ్యం
తత్సవితుర్వరేణ్యం యో నః ప్రచోదయాత్.
భర్గో ప్రచోదయాత్. ఓం సహజం ప్రతిముంచ ఫలమస్తు తేజః.
యస్స ప్రతిముంచ బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం. పవితమును కళ్ళకత్తుకొని పక్కకెట్టండి. అదహ కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ.
సులభమైన ధ్యాన మార్గం మౌనం. హడావుడిగా పూజ ప్రారంభం. అప్పుడే యజ్ఞము, పూజ, ధ్యానము, జపము ప్రారంభం చేయడం. మనసు హడావిడిగా ఉన్నప్పుడు, అలజడిగా ఉన్నప్పుడు, మనసు కోపంగా ఉన్నప్పుడు ప్రశాంతమునకు రావాలి. శ్రీ గురుభ్యో నమః. అస్మత్ గురువాక్య ప్రారంభ. మహాత్ములందరికీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారి పాదపద్మములకు ప్రణామములు చేయుచు ఈరోజు కార్యాచరణ. ఈరోజు కార్తీక మాసము సందర్భంగా మరియు నూట ఎనిమిది దంపతులచే ఇరవై ఏడు హోమగుండములచే ఈనాడు మహాయాగము అనగా కార్తీక మాసములో హరిహరాదులను పూజించడం, అటు విష్ణువును ఇటు శివుణ్ణి పూజించడం చాలా శ్రేష్టం అని మన సనాతన ధర్మము, సనాతన వైదిక ధర్మము చెబుతూ ఉన్నది. ఆ విధంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణముతో యజ్ఞము చేయడం, రుద్ర నమక చమక పారాయణముతో యజ్ఞము చేయడము జరుగుతుంది. ఇది లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ఈ కార్యం జరుగుతున్నది. మన జగిత్యాల పట్టణంలో మన గీతా భవనంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. మరి ఈ కార్యానికి సహకరించినటువంటి గీతా భవనం యాజమాన్యానికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహాత్ములుగా విచ్చేస్తున్నటువంటి శ్రీమాన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు వస్తున్నారు. మరియు జగిత్యాల పట్టణ ప్రధాన పురోహితులు తిగుళ్ళ విశ్వశర్మ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మంగళ శాసనాలు.
అద్వైత శ్రీచక్రపీఠం శ్రీ శ్రీపాద నరసింహ శాస్త్రి గారి ఆధ్వర్యంలో అనేక యజ్ఞాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం. ఇంతకుముందు కూడా వారు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, శ్రీ లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, సౌందర్యలహరి మహాయజ్ఞం కూడా చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు లోక కళ్యాణార్థం చేస్తున్నారు. ఎందరో గురువులు ఉన్నా అది కొందరికే ఇలాంటి కార్యక్రమాలు చేసే అవకాశం లభిస్తుంది. వారికి ఆ సువర్ణ అవకాశం వారికే లభిస్తుంది. ప్రాప్తం ఎందరికి ఉంటుందో అందరికీ అలాంటి అవకాశం లభిస్తుంది. ఇంత చక్కని సువర్ణ అవకాశాన్ని వారు జగిత్యాల పట్టణంలో పొంది ఉన్నారంటే నిజంగా అభినందనీయం. ఎందుకంటే ఎన్నో.